హాయ్ అండి, welcome back to SriniYashika and family vlogs. Videos అయితే పోస్ట్ చేసి చాలా రోజులు అయిపోయింది కదండి. ఈ మధ్య ఎక్కువ తీయట్లేదండి. ఏమో మా టైగు వెళ్ళినప్పటి నుంచి వీడియోస్ మీద అంత కాన్సన్ట్రేషన్ రావట్లేదు. ఈ వీడియో అయితే గ్యాలరీలో అలానే ఉండిపోయిందండి, ఎప్పుడో తీసిందనమాట. సరే ఇంకా చూసి దీనికి వాయిస్ ఓవర్ ఇద్దాము అని ఇవాళ అప్డేట్ చేస్తున్నానండి. ఏం లేదండి, ఇది ఒక సింపుల్ రెసిపీ అన్నమాట. తోటాకు టమోటా కర్రీ సింపుల్గా ఎలా చేయాలో నా స్టైల్లో మీకైతే చూపెడతానండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్లోనే ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, కొన్ని ఉల్చి పెట్టుకున్న తెల్లగడ్డలు, అలాగే టమోటా అండి, ఇవన్నీ వేసి ఈ ఆయిల్లోని బాగా ఒక 5 to 10 minutes దాకా సాటే చేయండి. మీకు ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చండి ఇందులో. మీ కారానికి తగినట్టు, మీ టేస్ట్కి తగినట్టు ఐదర్ పచ్చిమిర్చి ఆర్ డ్రై చిల్లీస్ ఏవైనా వేసుకోండి. ఇలా మొత్తం ఆయిల్లో మిక్స్ చేసేసాక ఒక మూత అయితే పెట్టేసి ఒక లో ఫ్లేమ్లోనే ఒక 10 మినిట్స్ అలా పెట్టేయండి. ఆయిల్లోని ఆ టమోటాలు, ఎర్రగడ్డలు మొత్తం అయితే బాగా మగ్గిపోతాయి అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రెసిపీ. మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఇక్కడ తోటాకు వాడుతున్నాను. మీరు ఈ ప్లేస్లో ఏ ఆకన్నా వాడుకోవచ్చు అనమాట. సిర్రాకు వాడుకోవచ్చు, పాలాకు వాడుకోవచ్చు, ఈవెన్ మెంతి కూర వేసుకోవచ్చు, బాగుంటుందండి. సో ఈ లిడ్ అయితే తీసేసి ఇంకొకసారి అయితే మిక్స్ ఇచ్చేసి కొంచెం పసుపు పొడి అయితే వేయండి. ఈ చిన్ని బుడ్డి జారు చూసారా ఎంత బాగుందో. ఇది డీమార్ట్లో అరౌండ్ 25 రూపీస్ అనుకుంటానండి, అంతే. బాగుందని తీసుకున్నాను లాస్ట్ టైం ఎప్పుడో వెళ్ళినప్పుడు. సరే ఇంకా అదే ఇక్కడ చూపెడుతున్నాను. పసుపు పొడి వేసేసి మళ్ళీ ఒకసారి మంచిగా మిక్స్ ఇచ్చుకోండి. ఈ టమోటా ఎర్రగడ్డలంతా బాగా మ్యాష్ అయిపోవాలండి ఆయిల్లోనే. పచ్చి పచ్చిగా ఉంటే కర్రీ అంత టేస్టీగా ఉండదన్నమాట. సో నెక్స్ట్ ఏం చేస్తారంటే బాగా వాష్ చేసి పెట్టుకొని డ్రైన్ చేసి పెట్టుకున్న ఈ ఆకులు అయితే వేసేసి దానిపైన కొంచెం పులుపుకు సరిపడా చింతపండు అయితే పెట్టేసి మళ్ళీ లిడ్ అయితే క్లోజ్ చేసేయండి. చింతపండు నేను కొంచెం ఎక్కువే పెడతానండి, నాకు ఇలాంటి కర్రీస్లో కొంచెం పుల్లదనం ఉంటే నాకు ఇష్టం అన్నమాట. మీరు మీ టేస్ట్కి తగినట్టు ఏదైనా ఎక్కువన్నా పెట్టుకోండి, తగ్గించుకోండి, మీ ఇష్టం అది. ఇలా మూత పెట్టేశాక ఆకంతా బాగా మగ్గిపోయాక లిడ్ అయితే పక్కన పెట్టేసి మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ ఇచ్చుకోండి. ఇప్పుడు ఈ ఆకు కూడా చూసారా ఆయిల్లోనే బాగా మ్యాష్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు కొంచెం వాటర్ అయితే యాడ్ చేయండి. ఇక్కడ కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ ఇచ్చుకోండి ఒక 2 మినిట్స్. ఆ క్లిప్ అయితే మిస్ అయిందనమాట. సో ఆ నీళ్ళంతా బాగా ఇంకిపోయాక ఆకు అయితే బాగా సాఫ్ట్గా ఉడికిపోయి ఉంటుందండి. ఈ విధంగా పప్పు సట్టిలో వేసుకొని బాగా మ్యాష్ చేసుకోండి. మిక్సీకి అంతా పెట్టకండి, అస్సలు బాగుంటుంది మిక్సీ పట్టామంటే. ఇలా పప్పు సట్టి ఉంటే అదన్నా వాడుకోండి, లేకుంటే మీరు మ్యాషర్ ఎత్తుకొని అలానే కూడా మ్యాష్ చేసేయచ్చు అనమాట. తర్వాత తాలింపు పెట్టుకోవడమే అండి. ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, ఇంకొన్ని తెల్లగడ్డలు ఉన్నా ఇప్పుడు దంచి వేసుకోవచ్చండి. అండ్ ఎర్రగడ్డ ఉంటే కూడా వేయచ్చు, మళ్ళీ ఇప్పుడు బాగానే ఉంటుందండి. కొంచెం పచ్చి పచ్చిగా అక్కడక్కడ తగులుతూ ఉంటే బాగుంటుందన్నమాట. ఇలా మ్యాష్ చేసి పెట్టుకున్న ఈ తోటాకు టమోటా కర్రీని అయితే ఎత్తి ఇలా ఆయిల్లో ఫ్రై చేయండి ఒక 2 టైమ్స్. అంటే పోపు వేసుకున్నాం కదా, ఆయిల్ అంతా బాగా కర్రీకి మిక్స్ అయ్యేలాగా బాగా సాటే చేసుకోండి. బాగా మిక్స్ ఇవ్వండి 2-3 టైమ్స్. అంతే అండి, సింపుల్గా తోటాకు టమోటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి రైస్లోకి పెట్టుకొని తినండి, చాలా టేస్టీ అండ్ హెల్తీ రెసిపీ కూడా అండి. ఇప్పుడు ఆకు వేసిన వల్ల ఇంత కొంచెం అయిందనమాట. సో ఇది 2 to 3 మెంబర్స్కి సఫిషియెంట్. ఇదే ఇందులో కానీ పప్పు వేసేసామంటే కర్రీ ఎక్కువ అయిపోతుందండి, మళ్ళీ అది మిగులుతుంది, ఇంకొక పూటకు పెట్టుకొని తినాల్సి వస్తుందని నేను మోస్ట్లీ ఇలానే
చేస్తానన్నమాట. అంతేనండి, తోటాకు టమోటా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మీకు గనక నా వీడియో గనక నచ్చినుంటే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి నన్ను అయితే సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye. See you again in next video. Take care.